Welcome to YSM news channel. Eluru జిల్లా నూజివీడు నియోజకవర్గంలోని మండల కేంద్రమైన ఆగిరిపల్లిలో మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి. అనంతరం మంత్రి మాట్లాడుతూ దేశంలో దీర్ఘకాలం 30 సంవత్సరాలు కేంద్ర మంత్రిగా చేసిన నాయకుడు బాబు జగ్జీవన్ రామ్ అని అన్నారు. ఆనాడు కేంద్రంలో వ్యవసాయ కార్మిక రక్షణ శాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో సంస్కరణలు తెచ్చిన గొప్ప నాయకుడు జగ్జీవన్ రామ్ అని అన్నారు.
ఆనాడు కార్మికులకు పని గంటలు 8 గంటలు తీర్చిదిద్దిన గొప్ప నాయకుడని గుర్తు చేశాడు. ఆనాడు అంటరానితనం, అస్పృశ్యతను ఎదుర్కొని ఉన్నత చదువులు చదివి ఉన్నత పదవులు చేపట్టిన జగ్జీవన్ రామ్ జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలని అన్నారు. ఆనాడు ప్రభుత్వం ఇచ్చే స్కాలర్షిప్లను వదులుకొని మెరిట్తో ఉన్నత చదువులు చదివిన వ్యక్తి జగ్జీవన్ రామ్ అన్నారు. అంబేద్కర్ యొక్క ఆశయాలు, ఆలోచనలు ముందుకు తీసుకెళ్లి ప్రభుత్వంలో అనేక సంస్కరణలు అమలు చేసి బడుగు బలహీన వర్గాలకు ఆశాజ్యోతిగా నిలిచిన గొప్ప నాయకుడు జగ్జీవన్ రామ్ అన్నారు. ఆయన ఆశయాలు, ఆలోచనలు నెరవేరాలంటే దళితులంతా ఉన్నత చదువులు చదివి ఉన్నత పదవులు, ఉన్నత ఉద్యోగాలు సాధించాలని కోరారు. దళితులంతా ఆర్థికంగా, రాజకీయంగా ఎదిగినప్పుడే ఆయన కల నెరవేరుతుందన్నారు. నేడు కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ ఆర్థిక పథకాలు అందిస్తుందని, వాటిని అందరూ అందిపుచ్చుకోవాలని కోరారు. దళితులు వ్యాపారంలో ఆర్థికంగా ఎదగడానికి బ్యాంకుల నుండి రుణాలు అందించడానికి నా వంతు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. దళితులు తలెత్తుకొని జీవించేలా ఎన్నో సంస్కరణలు తెచ్చిన గొప్ప నాయకుడన్నారు. ఎస్సీ సబ్ ప్లాన్కు సహకరించిన తెలుగుదేశం పార్టీని వీరంతా ఎన్నడూ మర్చిపోకూడదని అండగా నిలవాలని తెలిపారు. విగ్రహం అంటే ఆయన ఆశయాలు, ఆలోచనలు, సంస్కరణలు మనకు స్ఫూర్తినిచ్చే దిక్సూచి అన్నారు. ఆయన ఆలోచన, ఆశయాలు నెరవేర్చినప్పుడే ఆయనకు మనమిచ్చే గొప్ప నివాళి అన్నారు. నియోజకవర్గంలో నేనుండగా దళితులంతా తలెత్తుకొని జీవించేలా చేస్తారని పేర్కొన్నారు. ప్రతి పేదవాడికి తలెత్తుకొని జీవించడానికి నియోజకవర్గంలో నేను అమరావతిలో చంద్రబాబు ఉన్నారని అన్నారు. దళితులు అంటేనే ప్రేమ, నమ్మకం, విశ్వాసానికి మారు పేరని పేర్కొన్నారు. మీ హక్కులు, మీ వాటా మీకు ఇవ్వమని బ్యాంకులను ప్రశ్నించే విధంగా మీరంతా కలిసిమెలిసి పోరాడాలని అన్నారు. త్వరలో మీకు కళ్యాణ మండపం నిర్మాణానికి కృషి చేస్తారని తెలిపారు. నియోజకవర్గంలో ఏ ఒక్క పేదవాడికి ఏదైనా సమస్య వస్తే మీకు పెద్ద పాలేరులా పనిచేస్తారని అన్నారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, కార్యకర్తలు, దళిత సంఘ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సురేష్ గారిని, అదేవిధంగా కుమార్ గారు, వారి టీం ఏదైతే ఉందో వారిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎందుకంటే వారు ప్రారంభం నుంచి కూడా అంబేద్కర్ గారి విగ్రహాన్ని శుభ్రం చేసి ఆ విగ్రహానికి పూలాలంకరణ చేసి ఇక్కడికి రావటం అనేది వారి నాయకత్వ లక్షణానికి మచ్చు తునుకని చెప్పేసి మీకు మనం చేస్తాను.
ఈ మధ్య మనం చూస్తూ ఉన్నాం, కులాల మధ్య చిచ్చు పెట్టుకోవటం, పక్క కులాలని అగౌరవపరచడం, ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం. కానీ అటువంటిది లేకుండా మరి అంబేద్కర్ గారి విగ్రహానికి గౌరవం చూపి ఇక్కడ రావటం నిజంగా నేను వారిని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. అదేవిధంగా మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఇక్కడ అంబేద్కర్ గారి విగ్రహం స్థాపించుకోవాలనే ఆకాంక్ష, ఆశ మన సోదరులకి ఏదైతే ఉందో ఆ ఆకాంక్ష ఇప్పుడు తీరటం అనేది నాకు లభించిన అవకాశంగా నేను భావిస్తా ఉన్నాను. నేను
సంతోషం. ఈరోజు భారతరత్న పేదవాళ్ళ ముద్దుబిడ్డ, దళితుల ముద్దుబిడ్డ బాబు జగ్జీవన్ రామ్ గారి విగ్రహాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఆయన ఈ దేశంలోని అట్టడుగు వర్గాలకి ఒక స్ఫూర్తి ప్రదాత. ఏ విధంగా తమ హక్కులు కాపాడుకోవాలో, ఏ విధంగా తమ హక్కుల కోసం పోరాటం చేయాలో, తమ గౌరవాన్ని తాము ఏ విధంగా కాపాడుకోవాలో భావితరాలకి స్పష్టమైన మార్గం రచించిన వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు అని చెప్పేసి భావిస్తా ఉన్నాను. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ కూడా మరి సామాజిక న్యాయాన్ని పాటించాలి, సామాజిక మన ప్రజాస్వామ్య ఫలాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ మరి ఇన్ని సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురి కాబట్టి వర్గాలకి అందించాలి అనే లక్ష్యంతో మరి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని తెలుగుదేశం పార్టీ మరి కేటగరైజేషన్ కి మొట్టమొదటి నుంచి కూడా అనుకూలంగా ఉండి ఎవరికి అన్యాయం చేయకూడదు, కానీ అన్యాయానికి గురి కాబడ్డ సమాజానికి న్యాయం చేయాలనే లక్ష్యంతో మరి కేటగరైజేషన్ ని మరి ఆ రోజు సపోర్ట్ చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. మరి నూజివీడు నియోజకవర్గంలో తప్పకుండా ఏ పేదవాడికి అన్యాయం జరగకోకుండా ఉండటం కోసం, మరి పేదవాడి హక్కులు కాపాడటం కోసం ప్రభుత్వ వ్యవస్థల్లో వారి హక్కు వారికి లభించే విధంగా నాకు అవకాశం ఉన్నంత వరకు పాటుపడతానని చెప్పేసి మనం చేస్తాను. మరి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో తప్పకుండా పేదవాళ్ళ వంతు పేదవాళ్ళకి ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.